Welcome to Vision5TV. ప్రముఖ తమిళ నటుడు ఢిల్లీ గణేష్ 80 వృద్ధాప్య సమస్యలతో పోరాడుతూ గత రాత్రి 11:30 చెన్నైలో మరణించారు. ఆయన అంత్యక్రియలు నవంబర్ 10న జరుగుతున్నాయి. ఆగస్టు 1న 1944లో జన్మించిన ఢిల్లీ గణేష్ 1976 ప్రముఖ దర్శకుడు కె బాలచందర్ తీసిన పట్టిన ప్రవేశం సినిమాతో సినీ రంగ ప్రవేశం చేశారు. అయితే ఎయిర్పోర్ట్లో ఉద్యోగం చేస్తున్న ఆయన నటన పట్ల ఉన్న మక్కువతో కోలీవుడ్లోకి వచ్చారు. ఢిల్లీ గణేష్ వయోభారంతో మృతి చెందడానికి వార్తలు చాలా బాధాకరం. చిన్న వయసులోనే ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో సేవలందించిన సినిమాపై ఉన్న మక్కువతో కళారంగంలోకి అడుగుపెట్టి వెండి తెరపైన బుల్లి తెరపైన బహుముఖ ప్రదర్శనలతో తనదైన ముద్ర వేసిన అన్నార్ సినీ పరిశ్రమకు తీరని లోటు. ఆయన మృతితో బాధపడుతున్న కుటుంబ సభ్యులకు, సినీ పరిశ్రమలకు, సన్నిహితులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానంటూ శరత్ కుమార్ ఎమోషనల్ అయ్యాడు. ఈయన 400కు పైగా చిత్రాలను నటించి మెప్పించారు. హీరో కార్తీ స్పందిస్తూ ఢిల్లీ గణేష్ సార్ మృతి బాధాకరం. అనేక చిత్రాల్లో ఆయన పోషించిన పాత్రలు తెరపై మరుపురాని పాత్రలకు జీవం పోయగల సామర్థ్యం తమిళ సినిమా పరిశ్రమలో ఎప్పటికీ నిలిచిపోతాయి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాం సార్ అని ఎమోషనల్ అయ్యాడు. తమిళ చిత్రసీమలో మల్టీ టాలెంట్ నటుల్లో ఒకరైన ఢిల్లీ గణేష్ సార్ మరణం గురించి తెలిసినా చాలా బాధపడ్డాను. ఆయన మిగిల్చిన శూన్యతను పూర్తి చేయడం కష్టం. ఆయన కుటుంబ సభ్యులు, స్నేహితులు, అభిమానులకు నా ప్రగాఢ సానుభూతి అని విజయ్ సేతుపతి సంతాపాన్ని ప్రకటించారు. ఒక అద్భుతమైన నటుడు, అద్భుతమైన ఆత్మ వారిని అలరించడానికి స్వర్గానికి బయలుదేరుతుంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నాం సార్, శాశ్వతంగా విశ్రాంతి తీసుకోండి అని మాధవన్ ట్వీట్ చేశాడు. ఢిల్లీ గణేష్ సార్ మరణ వార్త వినడం చాలా బాధాకరం. ఆయన అద్భుతమైన నటన, ఆయన కుటుంబానికి హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను. ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నానని కార్తీక్ సుబ్బరాజ్ స్పందించాడు. ప్రముఖ తమిళనటుడు తిరుఢిల్లీ గణేష్ ఆవాల్ మూర్తి పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. అతని అద్భుతమైన నటన, జీవితం, 400 చిత్రాలలో భారతీయ సినిమాకు అందించిన సహకారం ప్రేక్షకులపై శాశ్వత ముద్ర వేసింది. భారత వైమానిక దళంలో అతనికి సేవ, దేశం పట్ల అతని అభిరుచి, దేశభక్తిని ప్రశంసిస్తుంది. ఆయన కుటుంబానికి, అభిమానులకి నా ప్రగాఢ సానుభూతి. ఆయన ఆత్మ శాంతించాలని ఆయన పవన్ కళ్యాణ్ కోరుకున్నారు.